నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
గ్రేస్ తో కూడిన డాన్స్ అయినా, విలన్లను చితక్కొట్టే ఫైట్స్ అయినా, నవ్వించే కామెడీ అయినా, కంట తడి పెట్టించే సెంటిమెంట్ అయినా, యాక్షన్ అయినా, రొమాన్స్ అయినా, ఏదైనా సరే తన టచ్ తో క్లాస్ను మాస్ గా, మాస్ను క్లాస్ గా మార్చేసి క్లాప్స్ కొట్టించగలరు మెగాస్టార్ chiranjeevi. అలాంటి chiranjeeviని ఓ విషయంలో ram charan ఇప్పుడు క్రాస్ చేశాడనే చెప్పాలి. Dhop song తో చరణ్ ఇచ్చిన స్క్రీన్ ప్రెజెన్స్, ప్రదర్శించిన గ్రేజీ స్టెప్స్ మెగాస్టార్ ని మైమరిపింపచేశాయని ఫ్యాన్స్ జేజేలు కొడుతున్నారు. చరణ్ లో కనిపిస్తున్న మెచ్యూరిటీ శభాష్ అని ప్రశంసిస్తున్నారు. గ్లోబల్ స్టార్ ఖ్యాతి మరింత పెరగాలని కోరుకుంటూ బెస్ట్ విషెస్ అందజేస్తున్నారు. గేమ్ చేంజర్ రిలీజ్ కు దగ్గర పడుతున్న టైంలో ఆ cinema hero Ram Charan talent fans తోనే కాక సగటు సినీ ప్రేక్షకుడితో క్లాప్స్ కొట్టిస్తోంది. ఇప్పటికే జరగండి జరగండి, రామాచారా, నానా హైరానా పాటల్లో తన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్న చరణ్ రీసెంట్ గా రిలీజ్ అయిన ధోప్ పాటతో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు. జానీ మాస్టర్ కోరియోగ్రఫీ చేసిన పాటలో చరణ్ చేసిన గ్రేస్ఫుల్ స్టెప్స్ హైలైట్ గా నిలుస్తున్నాయి. అతని పక్కన డాన్స్ చేస్తున్న కియారా అద్వానీ చరణ్ ప్రెసెన్స్ ముందు తేలిపోయిందనే చెప్పాలి. అంతగా తన మూమెంట్స్ తో మెస్మరైజ్ చేశాడు Cherry. Sensational director Shankar style కు తగ్గట్టుగా ఈ పాట పిక్చరైజేషన్ చేశారు. ఎవ్వరు ఊహించని రీతిలో సెట్ ఏర్పాటు చేసి అందులో చరణ్, కియారాలతో పాటను చిత్రీకరించారు. జరగండి జరగండి పాట మాస్ బీట్ తో క్లాస్ గా ఆకట్టుకుంటే రామచ్చ రాక్ ట్యూన్ ఫాస్ట్ బీట్ తో అలరించింది. నానా హైరానా సాంగ్ అయితే మెలోడీ ఆఫ్ the year గా పేరు తెచ్చుకుంది. ఈ dhop song మాత్రం చరణ్ కెరియర్ లో ప్రత్యేకంగా నిలిచింది. శంకర్ స్టైల్ ఆఫ్ టేకింగ్ కు తోడు తమనిచ్చిన మ్యూజిక్ ట్యాప్ క్లాస్ లో ఉంది. తిరు పిక్చరైజేషన్ హాలీవుడ్ రేంజ్ లో ఉంది. అన్నిటికీ మించి చరణ్ చేసిన డాన్స్ మూమెంట్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏమాత్రం అవకాశం ఉన్నా డాన్స్ కంపోజర్ జానీ మాస్టర్ కు ఈ పాటకు నేషనల్ అవార్డు రావాల్సిందే అన్నంత హై రేంజ్ లో సాంగ్ సక్సెస్ అయింది. హిట్లర్, ఇంద్ర, ఠాగూర్ లాంటి సినిమాల్లో చిరు చేసిన స్టెప్స్ ఎంతటి సంచలనాన్ని సృష్టించాయి అనేది అందరికీ తెలిసిందే. వాటిని మరిపించేలా చరణ్ కెరియర్ లో ఈ dhop song నిలుస్తుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే తండ్రిని మించిన డాన్సర్ గా చరణ్ పేరు తెచ్చుకున్నాడు. ఈ విషయంలో తండ్రిగా నేరుగా పొగడుకున్న చరణ్ టాలెంట్ కు చిరు కూడా ఉప్పొంగిపోతూ ఉండొచ్చు. మెగా ఫ్యామిలీ మొత్తం తమ గ్లోబల్ స్టార్ ప్రతిభకు ముచ్చట పడుతూ ఉండొచ్చు. ఫ్యాన్స్ కూడా ఇప్పుడు అదే ఫీల్ తో ఉన్నారు. సినిమా రిలీజ్ అయితే చరణ్ డాన్సింగ్ సెన్సేషన్ ను పూర్తిగా ఎంజాయ్ చేయాలని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దర్శకుడు శంకర్ అయితే చరణ్ లో బయటికి కనిపించని శక్తి ఏదో దాగి ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్తున్నారు. సుకుమార్ అయితే ఏకంగా చరణ్ కు జాతీయ అవార్డు వస్తుందని చెప్తున్నారు. మిగతా ప్రముఖులు కూడా గేమ్ చేంజర్ లో గ్లోబల్ స్టార్ పర్ఫార్మెన్స్ పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. మరో పదిహేను రోజుల్లో విడుదల కానున్న ఈ మూవీకి ఇలాంటి ప్రశంసలు ఆకాశాన్ని తాకే హైప్ నిస్తున్నాయి. ఫ్యాన్స్ లో ఆనందాన్ని రెట్టింపు చేస్తున్నాయి. నిజంగానే సినిమా విడుదలై ఏ మాత్రం అంచనాలు రీచ్ అయినా కూడా ఫలితం మాత్రం సంచలనాన్ని సృష్టించడం ఖాయమంటూ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ స్పష్టం చేస్తున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.